కనిపిస్తున్నది, ప్రజలను మోసం చేసినట్టుగా కనిపిస్తున్నది. ఒకవైపు ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయలేక, ఇచ్చిన చార్ సౌ బీస్ హామీ హామీలను నిలబెట్టుకోలేక కాలయాపన చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ కాలయాపన ఏ రకంగా జరుగుతున్నది? శ్వేతపత్రాల రూపంలో, జ్యుడిషియల్ ఎంక్వైరీల రూపంలో, ప్రజాపాలన పేరిట దరఖాస్తుల రూపంలో, డేటా ఎంట్రీ రూపంలో, ఫిజికల్ వెరిఫికేషన్ రూపంలో కాలయాపన చేస్తున్నారు. ఎందుకు ఈ కాలయాపన? ఫిబ్రవరిలో లోకసభ ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. ఆ షెడ్యూల్ వచ్చేంత వరకు దీన్ని మనం లాగగలిగితే, షెడ్యూల్ వచ్చింది కాబట్టి, ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఇవ్వలేకపోయామని చెప్పి తప్పించుకోవచ్చు, మరొక్కసారి ప్రజలను మోసం చేయవచ్చు అనే ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్న విషయాలు, పత్రికలలో వారు చెప్పిన విషయాలు, లేదా బహిరంగ సభలలో కానీ ఇతర సమీక్ష సమావేశాలలో కానీ వారు మాట్లాడుతున్న విషయాలు చూస్తూ ఉంటే వారికి సరైన బ్రీఫింగ్ ఉండడం లేదా, లేదా వారికి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారా అర్థం కావడం లేదు. అనేక విషయాలపైన ఒక ప్రకటన ఇస్తున్నారు. ప్రకటన ఇచ్చిన తర్వాత ఒక రెండు మూడు రోజులకు మళ్ళీ దానిపైన సవరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఫార్మాసిటీని రద్దు చేస్తున్నామని ప్రకటించారు. దానితో భూముల ధరలు, ఆ ఫార్మాసిటీ చుట్టూ ఉన్న భూముల ధరలన్నీ గణనీయంగా పడిపోయినాయి. మళ్ళీ ఏ రకమైన ఒత్తిడి వచ్చిందో తెలియదు కానీ ఫార్మాసిటీని రద్దు చేయడం లేదని చెప్పారు. మెట్రో రైల్ అలైన్మెంట్ మారుస్తున్నామని చెప్పారు. అసలు మొత్తమే ఆ అలైన్మెంట్ని రద్దు చేస్తామని చెప్పారు. మళ్ళీ ఏం జరిగిందో తెలియదు కానీ అదే అలైన్మెంట్తోని మెట్రో రైలు వస్తుందని చెప్తున్నారు. ప్రగతి భవన్ను హాస్పిటల్గా మారుస్తా అన్నారు, లేకుంటే doctor B R Ambedkar skill development సెంటర్గా మారుస్తామన్నారు. కానీ ప్రగతి భవన్ను ఇవాళ మంత్రులు నివాసంగా మారింది. ముఖ్యమంత్రి గారు నాగ్పూర్కు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ సభలో ఒక మాట మాట్లాడారు. ఈ దేశానికి అదానీ ప్రధాని అని ఇద్దరు రెండు చీడపురుగులు జరిగినాయి.
అదాని పీడ వదిలిపోయింది, ఇక ప్రధాని పీడ వదిలించుకో వదిలించుకోవాలని ఒక మాట మాట్లాడింది. కానీ హైదరాబాద్కు వచ్చిన తర్వాత అదే అదానికి ముఖ్యమంత్రి గారు రెడ్ కార్పెట్ పరిచారు. అంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడే ఒక విషయం పైన మాట్లాడుతున్నప్పుడు దానికి సంబంధించి సరియైన బ్రీఫింగ్ తీసుకొని మాట్లాడాలి. ఒకసారి ముఖ్యమంత్రి గారి నోటి నుంచి వచ్చింది అంటే అది ప్రభుత్వ ఆదేశంగానే ప్రజలు భావిస్తారు, ప్రభుత్వం యొక్క నిర్ణయంగానే ప్రజలు భావిస్తారు, ఒక జీవోగా భావిస్తారు, ఒక పాలసీగా భావిస్తారు. కాబట్టి మాట్లాడే ముందు కాస్తంత హోంవర్క్ చేసి బ్రీఫింగ్ తీసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వము అభివృద్ధి సంక్షేమ పథకాల విషయంలో వారు ప్రకటించిన చార్ సౌ బీస్ హామీలకు సంబంధించిన విషయంలో ఈ రోజు వరకు కూడా ప్రజలకు స్పష్టత ఇవ్వడం లేదు. ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలు అమలు చేశామని చెప్పి కోట్ల రూపాయల అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చుకున్నారు. నేను అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఏ రెండు హామీలు అమలు చేశారు, ఏ రెండు గ్యారంటీలు అమలు చేశారో చెప్పండి. మహాలక్ష్మి అనే ఒక గ్యారంటీలో మూడు హామీలు ఉన్నాయి. ఒక్కో గ్యారంటీలో మూడు నుంచి నాలుగు హామీలు ఉన్నాయి. మహాలక్ష్మి అనే మొదటి గ్యారంటీలో మూడు హామీలు ఉన్నాయి. ఒకటి, ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం చేస్తామని. రెండు, గ్యాస్ సిలిండర్ను ఐదు వందల రూపాయలకే ఇస్తామని. మూడు, ఆర్టీసీలో ఉచిత బస్ ప్రయాణం కల్పిస్తామని. ఒక్క ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము కల్పించి ఒక గ్యారంటీని అమలు చేశామని చెప్పడం అంటే ఇది ప్రజలను మోసం చేయడమే తప్ప మరొకటి కాదు. ఇలాంటి మోసపూరితమైన ప్రకటనలు ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ మానుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. యువకులకైతే మొండి చేయి చూపించారు. హస్తం గుర్తుకు ఓటేసినందుకు యువతకు మొండి చేయి చూపించారు. యువత డిక్లరేషన్ సరూర్ నగర్లో జరిగితే ప్రియాంక గాంధీ గారు ఆ సభకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగ యువకులందరికీ కూడా, నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేల రూపాయల భృతి ఇస్తామని ప్రకటించారు. కాంగ్రెస్ ప్రకటించిన అభయహస్తం మేనిఫెస్టోలో కూడా యువ వికాసం అనే క్యాప్షన్ పెట్టి దాంట్లో కూడా నిరుద్యోగ యువతకు నాలుగు వేల రూపాయల భృతి ఇస్తామని చెప్పారు. కానీ నిండు శాసనసభలో ఆర్థిక శాఖ మాత్యులు చెప్తారు, మేము అసలు హామీనే ఇవ్వలేదు అని. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. కాంగ్రెస్ పార్టీ ప్రకటనలను చూసి, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రకటనలను చూసి, కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టోను చూసి, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో చేసిన ప్రచా ప్రచారాన్ని నమ్మి మెరుగైన సంక్షేమ పథకాలు, మెరుగైన అభివృద్ధి జరుగుతుందేమని ఆశపడి ప్రజలు ఓటేసి గెలిపిస్తే ఇప్పుడు ఆ ప్రజలకే మొండి చేయి ఈ ప్రభుత్వం చూపిస్తున్నది. ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం పైన కానీ, ఏ ఒక్క సంక్షేమ పథకం పైన కానీ ఈ రోజు వరకు కూడా స్పష్టత ఇవ్వడం లేదు. రుణమాఫీ చేస్తాం, పలానా రోజు నుంచి చేస్తాం, రైతు బంధు చేస్తాం, ఈ రోజు లోపల పూర్తి చేస్తాం, గృహలక్ష్మి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ఈ రోజు వరకు ఇస్తాం, లేకుంటే మహాలక్ష్మి పథకాన్ని పలానా నెల నుంచి అమలు చేస్తాం. ఏ ఏ ఒక్క పథకం పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టతనిచ్చే ప్రయత్నం చేయడం లేదు. పైపెచ్చు అప్పుడే తొందరపడుతున్నారు. భారత రాష్ట్ర సమితి అప్పుడే తొందరపడుతున్నది, అధికారాన్ని కోల్పోయినామని అక్కసుతో మాట్లాడుతున్నారని మమ్మల్ని అంటున్నారు. మేం కాదు కదా తేదీలను ఫిక్స్ చేసింది. డిసెంబర్ తొమ్మిదిన రైతు రుణమాఫీ చేస్తామని చెప్పింది మేం కాదు కదా. డిసెంబర్ తొమ్మిదిన ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని ప్రకటించింది మేం కాదు కదా. మీరు అప్పుడే మీరు పండించిన పంటను అమ్ముకోకండి, ఇందిరమ్మ రాజ్యం వస్తున్నది, ఎంఎస్పితో పాటు క్వింటల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి ఓట్లను కొనుగోలు చేస్తామని చెప్పింది మేము కాదు కదా. తేదీలను ప్రకటించింది మేము కాదు కదా. టార్గెట్స్ పెట్టింది, డేట్స్ ఇచ్చింది మేము కాదు కదా. మీరు మీరు మాట్లాడిన మాటలను మాత్రమే, మీరు ఊటంకించిన తేదీలను మాత్రమే గుర్తు చేస్తున్నాం. ప్రజలకు త్వరగా న్యాయం జరగాలని కోరుకుంటున్నాం, ప్రజలకు త్వరగా సంక్షేమ పథకాలు అందాలని కోరుకుంటున్నాం, ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందాలని మాత్రమే భారత రాష్ట్ర సమితి కోరుకుంటున్నది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఎన్నుకున్న ప్రజలను మోసం చేయడమే దాని నైజం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మరొక మాట మాట్లాడడం దాని నైజం, దాని విధానం. అదే ఈరోజు తెలంగాణలో జరుగుతున్నది. ప్రజలు గమనించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు సంబంధించిన సమీక్ష సమావేశం జరిగింది. దానిపైన మా పెద్దపల్లి నియోజక పార్లమెంటుకు సంబంధించిన నాయకులు మాట్లాడతారు.
మీడియా మిత్రులకు నమస్కారాలు. పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి సమీక్ష, పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి ఆ నియోజకవర్గ పరిధిలోని పార్టీ శ్రేణులను సన్నద్ధం చేయడం, నాయకులు ప్రజాప్రతినిధులు అందరినీ కూడా సమన్వయం చేయడం లక్ష్యంగా ఇవాళ ఈరోజు సమావేశం తెలంగాణ భవన్లో జరిగింది. దీనికి పెద్దలు మా పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, పార్టీ సెక్రటరీ జనరల్ కేశవరావు గారు, మాజీ మంత్రివర్యులు kadiyam srihari గారు, అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, నిరంజన్ రెడ్డి గారు, అదేవిధంగా అసెంబ్లీ మాజీ స్పీకర్ పెద్దలు మధుసూదన్ చారి గారు, ఇంకా జిల్లాకు సంబంధించి చాలామంది నాయకులను పాల్గొన్నాం. అదేవిధంగా మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వర్ గారు, దివాకర్ రావు గారు, మనోహర్ రెడ్డి గారు, పుట్టమ్మధు గారు, దుర్గం చిన్నయ్య గారు, నేను, అదేవిధంగా శాసన మండలి సభ్యులు సోదరులు భానుప్రసాద్ గారు, మాజీ శాసన మండలి సభ్యులు సోదరులు పురాణం సతీష్ గారు, అదేవిధంగా మా పార్లమెంట్ సభ్యులు సోదరులు వెంకటేష్ నేత గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. సుమారు ఒక ఏడెనిమిది గంటల పాటు చాలా విషయాలు కూడా పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి భవిష్యత్తులో ఆ ప్రాంతంలో పార్టీ పటిష్టంగా సంస్థాగతమైనటువంటి నిర్మాణం కానీ, చేయబోయే కార్యక్రమాలు కానీ, మళ్ళీ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంపై గులాబీ జెండా ఎగురవేయడానికి మేము మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ నియోజకవర్గంలో గెలవడానికి ఏమేం చర్యలు తీసుకోవాలనే అన్ని విషయాలను కూడా సావధానంగా చర్చించడం జరిగింది. సుమారు రెండు మూడు వందల మంది ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి బెల్లంపల్లి, చెన్నూరు, మంచిర్యాల, ధర్మపురి, పెద్దపల్లి, రామగుండం, మంథనికి సంబంధించి చాలా విలువైన సలహాలు, సూచనలు మా మాజీ ప్రజాప్రతినిధులు, ప్రస్తుత ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, నాయకులు చాలామంది కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది రాతపూర్వకంగా ఇచ్చినారు, కొంతమంది మాట్లాడినారు. సో ఆ విషయాలన్నింటినీ కూడా నోట్ చేసుకొని పెద్దలు పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి దృష్టికి కూడా తీసుకొని పోతాం. ఇప్పటికే గడిచిన మూడు రోజులుగా ఆదిలాబాద్ కానీ, చేవెళ్ళ కానీ, అదేవిధంగా కరీంనగర్ కానీ ఈ మూడు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించిన సమీక్షా సమావేశాలు జరిగినాయి. సో వాటి లోపల వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ను కూడా నివేదిక రూపంలో పెద్దలు కేసీఆర్ గారికి ఇస్తే ఇప్పటికీ ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం వారు చూస్తున్నారు. కొంతమంది కొంతమంది స్వయంగా వారు ఫోన్ చేసి కూడా మాట్లాడడం జరిగింది. సో ఇవాళది కూడా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కూడా కేసీఆర్ గారికి ఇవ్వడం జరుగుద్ది. సో చాలా విలువైన సలహాలు, సూచనలు వచ్చినాయి. గతంలో రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు సందర్భాల్లో మంచి మెజార్టీతో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. సో ఇప్పుడు కూడా ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని గెలిపించడానికి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో మొక్కవోని ధైర్యంతో ఖచ్చితంగా మంచి సమిష్టి కృషితో అందరం కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి అనుకోవడం జరిగింది. సో రాబోయే రోజుల్లో ఆ దిశగా కార్యాచరణ కూడా తీసుకుంటామని చెప్పి అందరం కూడా అనుకున్నాం. సో దానికి సంబంధించి పెద్దలు దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. భవిష్యత్తులో కార్యక్రమాలను కూడా ఆ ప్రాంతంలో వేగవంతం చేసి ప్రజల్లోకి పోవాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో చాలా కార్యక్రమాలు గడిచిన పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో, గతంలో మా ప్రభుత్వం హయాంలో, మా ముఖ్యమంత్రి వారి హయాంలో జరిగినాయి. పెద్దపల్లి జిల్లా కావడం కానీ, మంచిర్యాల జిల్లా కావడం కానీ, అదేవిధంగా పెద్దపల్లి జిల్లా పరిధిలో రామగుండంలో మెడికల్ కాలేజ్ కానీ, మంచిర్యాలలో మెడికల్ కాలేజ్ కానీ, వేల కోట్ల రూపాయల నిధులతో ఆ ప్రాంతాల్లో అభివృద్ధి కానీ ఇవన్నీ కూడా జరిగినాయి. కాబట్టి మంచి సానుకూలమైనటువంటి వాతావరణం డెఫినెట్గా ఉంటుంది అనేటటువంటి ఆశాభావాన్ని మా కార్యకర్తల నాయకులు కూడా వ్యక్తం చేస్తున్నారు. సో మొన్నటి జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఆ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఏడింటికి ఏడు అసెంబ్లీ స్థానాలు కోల్పోయినప్పటికీ కూడా రాబోయే రోజుల్లో మొక్కవోని ధైర్యంతో పనిచేద్దాం. మేము ఓడిపోయిన శాసనసభ్యులం అందరం కూడా అందుబాటులో ఉంటాం, గట్టిగా పనిచేద్దాం, అందరం కూడా కష్టపడదాం. మళ్ళీ మనం ఆ పార్లమెంట్ స్థానాన్ని మళ్ళొక్కసారి గెలుచుకునేటట్టుగా పనిచేసుకుందామని చెప్పి మేము కూడా అందరం మాజీ శాసనసభ్యులం అనుకోవడం జరిగింది. సో మా వైపు కూడా కేటీఆర్ గారి ప్రోగ్రామ్స్, అదేవిధంగా హరీష్ గారి ప్రోగ్రామ్స్, ఇతర సీనియర్ నాయకుల ప్రోగ్రాంలు కూడా అటువైపు పెట్టుకోవాలని చెప్పి అనుకున్నాం. జిల్లా పార్టీ మీ సమావేశాలు, నియోజకవర్గ స్థాయి సమావేశాలు, మండల సమావేశాలు కూడా భవిష్యత్తులో పార్టీవి ఆ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో పెట్టాలని చెప్పి అనుకున్నాం. ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ప్రాంతంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానీ, చేయకుండా ఉన్నటువంటి పనులు కానీ, వీటి విషయంలో ప్రజల్లో చాలా అసంతృప్తి నెలకొన్నది. ఇప్పుడిప్పుడే ప్రజలంతా కూడా బాహాటంగా ఆ విషయాలన్నీ కూడా వెళ్ళగక్కుతున్నారు. కాంగ్రెస్ పార్టీ యొక్క నిజస్వరూపం అర్థమైంది. ఇందాక పెద్దలు kadiyam srihari గారు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ ఓట్ల కోసం అనేక రకాల అలవిగాని హామీలను ఇచ్చి ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని నెరవేర్చలేక కాలయాపన చేసే ప్రయత్నం చేస్తుందన్నటువంటి విషయం మా ప్రాంత ప్రజలకు కూడా అర్థమైంది. ముఖ్యంగా ఎన్నికల కోడ్, లోక్సభకు సంబంధించినటువంటి ఎన్నికల కోడ్ వచ్చేదాకా ఏదో అప్లికేషన్ల పేరిట, వెరిఫికేషన్ పేరిట డ్రామా చేసి ఆరు గ్యారంటీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలు కానీ భవిష్యత్తులో అమలు చేయకుండా కాలయాపన చేయాలనేటటువంటి కుట్ర కాంగ్రెస్ పార్టీ చేస్తుందనేటటువంటి విషయం కూడా ప్రజలకు అర్థమైంది. ఇప్పుడిప్పుడే ప్రజలు బాహాటంగా సోషల్ మీడియా వేదికగా కానీ మీడియా వేదికగా కానీ ఆ విషయాలు చెప్తా ఉన్నారు. ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న అని, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టుగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క తీరుందని చెప్పి ఆ ప్రాంత ప్రజలు చెప్తున్నటువంటి విషయాలను కూడా ఇవాళ మీ మీటింగ్లో చాలామంది మా వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ని, ఫీడ్బ్యాక్ని ఇవ్వడం జరిగింది. సో రాబోయే రోజుల్లో మనం కూడా ప్రజల పక్షాన, ప్రజల గొంతుకగా ప్రజల కోసం పనిచేద్దాం. ప్రజల సమస్యలు కానీ, ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు కానీ వాటన్నిటిని ప్రభుత్వానికి గుర్తు చేసేటట్టుగా మనం కూడా పనిచేద్దామని చెప్పి ఈ సమావేశంలో అనుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ మీడియా సమావేశం ద్వారా ఒక రెండు మూడు ముఖ్యమైనటువంటి విషయాలు. ప్రధానంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇందాక పెద్దలు kadiyam srihari గారు చెప్పినట్టు అడ్డగోలు దుష్ప్రచారం బీఆర్ఎస్ పార్టీ మీద, అదేవిధంగా మా అధిష్టానం మీద కానీ మా ఎమ్మెల్యేల మీద కానీ చేసి ఆ అడ్డగోలు దుష్ప్రచారాన్ని ఒకే ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పి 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 నిజమని నమ్మించేటటువంటి ప్రయత్నం ఏదైతే చేసిందో దానివల్ల ప్రజలంతా అర్థం చేసుకున్నారు. ఇన్ని రోజుల తర్వాత కూడా, ప్రభుత్వం ఏర్పాటైన ఇన్ని రోజుల తర్వాత కూడా ఇంకా ఎంతసేపటికి బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కేసీఆర్ గారిని, మా మాజీ మంత్రులను, మాజీ ఎమ్మెల్యేలను మా మీద పడి ఏడవడమే తప్ప, మమ్మల్ని అనడమే తప్ప వాళ్ళు ఏ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిర్రో ఆ హామీలను నెరవేర్చే ప్రయత్నం చేయకపోవడం నిజంగా ఇవాళ చాలా శోచనీయం, బాధాకరం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లున్నదంటే ఢిల్లీ వాళ్ళ పార్టీలో పదవుల లొల్లి, ఇది తప్ప వేరేది ప్రజలకు సంబంధించిన ఏ పని కూడా కనబడతలేదు. ప్రచార ఆర్భాటం, గతంలో మా ప్రభుత్వందేమో పని ఎక్కువ ఉండే, ప్రచారం తక్కువ ఉండే. ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూస్తే ప్రజలకు స్పష్టంగా అర్థమవుతున్నది, ప్రచారం ఎక్కువ ఉన్నది, పని తక్కువ ఉన్నది. ముఖ్యంగా ఇవాళ అధికార దర్పంతో, అధికార అహంకారంతో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు కూడా తెలంగాణ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న మన సురేష్ మీద తుంగతుర్తి నియోజకవర్గంలో జరిగినటువంటి దాడి, అదేవిధంగా ఆటో డ్రైవర్ల పొట్టగొడుతూ వీళ్ళు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ఇవాళ సతీష్ గౌడ్ లాంటి ఆటో డ్రైవరు చనిపోవడం కానీ, ముఖ్యంగా మా ప్రాంతంలోనైతే ఇవాళ మీటింగ్లో కూడా చాలామంది చెప్పినారు, మహాముత్తారంలో మంథని అసెంబ్లీ నియోజకవర్గంలో మహాముత్తారం మండలంలో ఒక ముగ్గురు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం కానీ, అదేవిధంగా చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో మందమరి పట్టణంలో సింగరేణి క్వార్టర్స్లో ఉంటున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు మొన్న ఎన్నికల్లో పనిచేసినటువంటి వాళ్ళకి సంబంధించిన ఇరవై ఒక్క క్వార్టర్లకు నోటీసులు ఇచ్చి కరెంటు కట్ చేసి మంచినీళ్ళు సప్లై బంద్ చేసి ఆ క్వార్టర్లను ఖాళీ చేపించేటటువంటి ప్రయత్నం. దాంట్లో కాంగ్రెస్ సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో బెల్లంపల్లి నుంచి మొదలుకుంటే కొత్తగూడెం సత్తుపల్లి వరకు చాలా క్వార్టర్లలో చాలామంది ఉంటున్నారు. గతంలో పది సంవత్సరాలు మేము ఉన్నప్పుడు కూడా ఏ ఒక్కరిని ఏం కూడా అనలేదు. అనకపోగా ఇన్ఫ్యాక్ట్ మందమరి సభలో మేము ఎవరైతే క్వార్టర్లలో ఉంటున్నారో కార్మికులు కానీ, రిటైర్డ్ కార్మికులు కానీ, ఇతరులు కానీ వాళ్ళకు క్వార్టర్లు ఇప్పిస్తామని చెప్పి కూడా మేము చెప్పినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నా. అయినా కూడా ఇవాళ కేవలం కక్షపూర్వక కక్ష కట్టినట్టుగా ఉద్దేశపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల క్వార్టర్ల విషయంలో ఇవాళ నోటీసులు ఇప్పించి అక్కడ కక్ష సాధింపు చర్యలు. అదేవిధంగా రామగుండంలో మొన్న కౌంటింగ్ తర్వాత కూడా ఇద్దరు ముగ్గురు బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఇండ్ల మీద దాడులు. అదేవిధంగా మంచిర్యాలలో మంచిర్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మా కౌన్సిలర్ ఇంటి మీద దాడి, అదేవిధంగా ముగ్గురు నలుగురు ఇండ్ల మీద దాడి, ఇక కొంతమంది అయితే ఈ కాంపౌండ్ వాల్స్ ఉంటే బుల్డోజర్లతో ఆ కాంపౌండ్ వాల్స్ కూలగొట్టడం, ఇది ప్రభుత్వ భూమి అనే పేరు మీద, అంటే ఏదో రకంగా భయభ్రాంతులకు గురి చేసేటటువంటి సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. మా ప్రాంతంలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా ఇవాళ మీటింగ్లో చర్చకు వచ్చినాయి. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ప్రజల కోసము పనులు చేయడం పక్కన పెట్టి కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే డెఫినెట్గా వాటిని సమర్థవంతంగా ఎదుర్కోవాలని చెప్పి ఇవాళ నిర్ణయం తీసుకున్నాం. ఇవాళ మా నాయకులందరూ కూడా చాలా సీరియస్గా చెప్పినారు. అవసరమైతే సందర్భం వస్తే వాళ్ళు ఇట్లనే కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేసి దాడులు చేసి ఈ రకమైనటువంటి భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నాలు చేస్తే ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలం, ముప్పై రెండు మంది ఎమ్మెల్సీలం, ఎంపీలం, సీనియర్ నాయకులం అందరం కూడా బస్సులు వేసుకొని మీ దగ్గరికి వస్తాం, అండగా ఉంటామని చెప్పి కూడా మాజీ మంత్రి హరీష్ రావు గారు కూడా చెప్పడం జరిగింది. సో ఇట్లా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల అమలు మీద శ్రద్ధ పెట్టాల్సింది పోయి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నటువంటి తీరును కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ రైతు బంధు పైసలు గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే సమయానికి దాదాపు ఐదారు ఎకరాల వాళ్లకు రైతు బంధు పైసలు పడుతుండే. ఇవాళ ఎకరం వాళ్ళకు కూడా రైతు బంధు పైసలు పడలే. మరి ఏడు వేల ఏడు వందల కోట్లుండే మేము దిగిపోయేటప్పుడు రైతు బంధు కోసం రెడీ పెట్టినటువంటి పైసలు, మరి ఆ రైతు బంధు పైసలు రైతుల ఖాతాల్లోకి పోకుండా మరి రాఘవ కన్స్ట్రక్షన్స్ ఖాతాలకు పోయినాయా ఏందనేది సోషల్ మీడియాలో చాలా జోకులు నడుస్తూ ఉన్నాయి. అసలు ఏం జరుగుతూ ఉంది? ఏ కాంట్రాక్ట్ సంస్థలకు ఈ రైతు బంధు కోసం పెట్టినటువంటి పైసల్ని మళ్ళిచ్చినారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏమైనా ఆ డబ్బులు ఎందుకు రైతుల ఖాతాల్లో వేస్తలేరు అనేటటువంటిది వల్ల సోషల్ మీడియా వేదికగా విస్తృతంగా అందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇందాక మీటింగ్లో కూడా ఈ విషయాలు చర్చకు వచ్చినాయి. అదేవిధంగా గృహలక్ష్మి పథకం కానీ, దళిత బంధు పథకం కానీ, రెండో విడత గొర్రెల యూనిట్ పంపిణీ యూనిట్ల పంపిణీ కానీ, ఇవన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో ఆన్గోయింగ్ స్కీమ్స్. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరికైతే ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినామో డెఫినెట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. కానీ దళిత బంధు డబ్బులు పది లక్షలు ఎవరి ఖాతాలలో పడ్డాయో ఒక్కొక్క నియోజకవర్గానికి పదకొండు వందల చొప్పున ఆ ఖాతాలన్నీ కూడా ఫ్రీజ్ చేయమని రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం దుర్మార్గం. గృహలక్ష్మి పథకానికి సంబంధించి ఎవరికైతే ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చిండ్రో అవన్నీ కూడా రద్దు చేయాలని ఆదేశాలు ఇవ్వడం దుర్మార్గం. రెండవ విడత గొర్రెల పంపిణీకి సంబంధించి డీడీలు కట్టుకున్నటువంటి యాదవ సోదరులకు సంబంధించి కూడా వాటన్నిటిని కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పి ప్రభుత్వము ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి పెద్దలు కింద యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి అదేవిధంగా కలెక్టర్లకు మౌఖిక ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఇది కూడా ఆ యాదవ సోదరుల మీద కక్ష కట్టడమే తప్ప ఇంకొకటి కాదు. ఏ ప్రభుత్వమైనా గత ప్రభుత్వాలు ఏవైతే స్కీమ్స్ పెట్టినాయో, ఎక్కడనైతే ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినారో వాటిని కంప్లీట్ చేయాలి. వీళ్ళు ఏమైనా కొత్త పాలసీలు తెచ్చుకుంటే వీళ్ళు కొత్త పాలసీలు ఇంప్లిమెంట్ చేసుకోవాలి. కానీ కేవలం కక్ష కట్టినట్టుగా ఉద్దేశపూర్వకంగా ఇలాంటి పథకాల విషయంలో కూడా ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చినా వాళ్ళ ఖాతాలో డబ్బులు పడ్డా ఖాతాలు ఫ్రీజ్ చేపించడం, వాటన్నిటి కూడా ఆపేయడం ఇది దుర్మార్గపు చర్య, ఇది ఒక నియంతృత్వ చర్య.
ఫాసిస్టు చర్యగా నేను భావిస్తూ ఉన్నా. అంతేకాకుండా అన్నిటికన్నా ముఖ్యంగా ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు? అదేదో ఆ పాలన పోయింది, ఇవి కూలగొట్టినాం, ప్రజాపాలన పట్టుకొచ్చినామని ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని సూటిగా అడుగుతున్నా, ఈ ప్రజాపాలనలో మీరు చేస్తున్నది ఏంది? ఈ టెక్నాలజీ యుగంలో ఆన్లైన్లో మీరు అన్ని వివరాలు తీసుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా మీ ప్రజాపాలనలో ప్రజలను గంటల తరబడి, రోజుల తరబడి, కిలోమీటర్ల మీద కిలోమీ కిలోమీటర్ల మేర రోడ్ల మీద నిలబెట్టడం మీ ప్రజాపాలన? ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకొని చనిపోవడం మీ ప్రజాపాలన? ఇప్పటికి కూడా ఏ మన వరి నాట్లు వేసుకోవాలా వేసుకోవద్దా అర్థం కాక రైతు బంధు పైసల కోసం రైతులు మీ ప్రభుత్వం వైపు ఆశగా ఎదురు చూడడం మీ ప్రజాపాలన? ఏదో ఒక చిన్న కంచె కూలగొట్టి కంచె పోగొట్టి మొత్తం గడీలు కూలగొట్టినాం ప్రజాపాలన తెచ్చినామని మీ ప్రచార ఆర్భాటాలు, ఈ పిఆర్ స్టంట్లు, ఇది మీ ప్రజాపాలన? నిజంగా నీది ప్రజాపాలన అయితే ప్రగతి భవన్ ముందు కంచెలు కూలగొట్టిన నువ్వు మీ కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో వేసినటువంటి కంచెల్ని, నీ కాంగ్రెస్ ప్రభుత్వమే వేసిన కంచెల్ని నీ కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చినాక నువ్వు తీసేసుకున్నావు. మరి అదే అసెంబ్లీ ముందు కంచెలు ఎందుకు కూలగొట్టలేవు? నీది ప్రజాపాలన అయితే. ప్రజాపాలన పేరిట దరిద్రపు పాలన ఇవాళ ఈ రాష్ట్రంలో చేస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ మాట నేను బాధతో చెప్తా ఉన్నా. ప్రజలు ఏ ఆశతోని, ఏ నమ్మకంతోని, ఏ విశ్వాసంతోని మీకు అవకాశం ఇచ్చినారో ఆ అవకాశాన్ని మీరు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ప్రజలు దీన్ని గమనిస్తూ ఉన్నారు. ఇవాళ కుటుంబ పాలన కుటుంబ పాలన అని మమ్మల్ని అన్నావు కదా, చెన్నూరు ఎమ్మెల్యే ఎవరు, బెల్లంపల్లి ఎమ్మెల్యే ఎవరు? ఇద్దరు అన్నదమ్ములు కాదా? ఎట్లా టికెట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ? కోదాడ ఎవరు, హుజూర్ నగర్ ఎవరు? ఇద్దరు భార్యాభర్తలు గారా? ఎట్లా టికెట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ? ఇవాళ నీ తమ్ముళ్లకు, నీ బంధుమిత్రులకు అధికారిక పదవులు లేకున్నా వికారాబాద్ జిల్లా కేంద్రంలో, సెక్రటరియట్లలో, కొడంగల్లో అధికారిక కార్యక్రమాల్లో, సమీక్షల్లో వేదికల మీద కూర్చుండడం కుటుంబ పాలనకు నిదర్శనం కాదా? ఇష్టారీతిన మీరు చేసుకుంటున్నటువంటి ట్రాన్స్ఫర్లు, ఇస్తున్నటువంటి పోస్టింగులు, ఎవరెవరు మీ బంధుమిత్రులకు ఎక్కడెక్కడ రిజిస్ట్రార్లుగా, ఎక్కడెక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్లో పోస్టింగ్లు, ఎక్కడెక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో పోస్టింగ్లు, ఇవన్నీ మీ కుటుంబ పాలనకు నిదర్శనం కాదా? మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రజాపాలన పేరిట తెలంగాణలో పరిపాలనను గాలి కొదిలేసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నాయకత్వంలో కుటుంబ పాలన నడుస్తూ ఉంది, కబ్జాల పాలన నడుస్తూ ఉంది, ఢిల్లీకి కప్పం కట్టే పాలన నడుస్తూ ఉంది. ఇవాళ రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రి పార్లమెంట్ ఎన్నికల కోసం ఢిల్లీకి కప్పం కట్టడంలో చాలా బిజీగా ఉన్నారు, మామూలు బిజీగా లేరు.
ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ పొంటి మీరు కొంచెం గడిదికి పోయి చూడుపోరి, నార్సింగి, కోకాపేట, తెల్లాపూరు, కొల్లూరు అటువైపు పోయి చూడుర్రి, ఎవరి లేఅవుట్లు నడుస్తూ ఉన్నాయి, ఎవరి కన్స్ట్రక్షన్స్ నడుస్తూ ఉన్నాయి, రాత్రికి రాత్రి ఏ కంపెనీల బోర్డులు వెలుస్తూ ఉన్నాయి భూములలో. దయచేసి ఒక్కసారి మీడియా కూడా దీని మీద దృష్టి పెట్టాలని నేను కోరుతా ఉన్నా. ప్రజాపాలన పేరిట నీతి సూక్తులు ఇటువైపు చెప్తూ ఇంకోవైపు దరిద్రపు పాలన చేస్తూ రాష్ట్ర సంపదను, రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి సమయాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. వాళ్ళు మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఇక ఇది మాట్లాడితే ఏమంటారంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళకు ఓపిక లేదా, బీఆర్ఎస్ వాళ్ళు వంద రోజుల దాకా ఆగరా అని అంటారు. నేను ఒక విషయం గుర్తు చేస్తూ ఉన్నా, మీడియా సోదరులు మీరు పోయిన తర్వాత మీ లైబ్రరీలోకి వెళ్ళి మీరు ఫుటేజీలు తీయరు పాత. టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే జరిగినటువంటి మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే కరెంటు మీద వీళ్ళు ఎట్లా లొల్లి పెట్టిర్రు, ఏ రకంగా వీళ్ళు గొడవలు చేసిర్రు, ఒక్కసారి మీరు అందరూ కూడా మీ లైబ్రరీలోంచి ఆ పాత వీడియో ఫుటేజీలు తీయాలని నేను కోరుతా ఉన్నా. ఆనాడు ఆనాటి రాష్ట్ర ప్రభుత్వానికి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వారసత్వంగా సంక్రమించిన కరెంటు కష్టాల గురించి వీళ్ళే అసెంబ్లీలో లొల్లి పెట్టిర్రు, అడ్డగోలుగా మా మీద ఆరోపణలు చేసిర్రు, పరిపాలన చేత కాదని మాట్లాడిర్రు. అటువంటి వీళ్ళు ఇవాళ మేము నెల రోజుల తర్వాత మీరే డేట్లు పెట్టిర్రు, మీరే డెడ్ లైన్లు పెట్టిర్రు, మీరే పని చేస్తామన్నారు, మీరే ఇందిరమ్మ రాజ్యం అన్నారు, మీరే ఎంత దూరం పోయినరు, అప్పులు తీసుకొని బ్యాంకులలోకి వెళ్ళి రెండు లక్షల రుణమాఫీ చేస్తుంది ఇందిరమ్మ రాజ్యంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. చాలామంది రైతులు రెండు లక్షల దాకా రుణం తీసుకున్నారు, మరి ఎందుకు రుణమాఫీ చేస్తలేరు? అదేవిధంగా ఇతర కార్యక్రమాలు కూడా చాలా మీరు చెప్పినారు. పెళ్లిళ్ళు చేసుకోకండి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కళ్యాణ లక్ష్మి పథకం కాదు లక్ష రూపాయలు ఇచ్చి తులం బంగారం ఇస్తామన్నారు. ఇప్పుడు మరి చాలామంది పెళ్లిళ్ళు చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఆ కార్యక్రమం ఏమైంది? ఇవాళ తుంగతుర్తి, సూర్యాపేట జిల్లా అటువైపు ఎస్ఆర్ఎస్పి కాలువల్లో నీళ్లు వస్తలేవు. యాసంగి పంట వేసుకోవడానికి ప్రజానీకమంతా మరి ఎదురు చూస్తూ ఉన్నారు, నీళ్ళు ఎందుకు ఇస్తలేరు? ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మెగా జాబ్ క్యాలెండర్ అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, మొదటి క్యాబినెట్ సమావేశంలోనే ప్రకటిస్తామన్నారు, అవి ఎటు పోయినాయి? నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఎటు పోయింది? మహిళా సోదరిమణులకు ఇచ్చే నాలుగు వేల, మన పెద్దలకు ఇచ్చే నాలుగు వేల పెన్షన్లు ఏమైనాయి? మహిళా సోదరుమణులకు ఇచ్చే రెండు వేల ఐదు వందలు ఏమైనాయి? ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఏమైంది? ప్రకటనలు మాత్రం మీకు నచ్చిన మీడియా సంస్థల్లో, నచ్చిన పేపర్లో, టీవీల్లో ఉద్యోగులందరికీ జీతాలు పడ్డట్టుగా మీరు ప్రకటనలు ఇచ్చినారు. నేను ఒకటే మాట డిమాండ్ చేస్తూ ఉన్నా, మొన్న మీరు అసెంబ్లీలో శ్వేతపత్రం ప్రకటించారు కదా, ఇప్పటి వరకు వివిధ పథకాలకు సంబంధించి లబ్ధిదారులకు మీ ప్రభుత్వం వచ్చిన నుంచి ఎన్ని చెల్లించిర్రు, ఉద్యోగులకు జీతాలు ఎన్ని చెల్లించిర్రు, ఒక ఏదైనా ఒక పేపర్.
వార్తలలో అందరికి జీతాలు పడ్డాయి, జీతాలు పడ్డాయి అని చెప్పుడు కాదు. రైతు బంధు పైసలు ఎంతమందికి పడ్డాయి, రైతులకు ఎంతమంది ఉద్యోగులకు జీతాలు పడ్డాయి, తెలంగాణలో వివిధ పథకాలకు సంబంధించి మీరు ఎంతమంది లబ్ధిదారులకు ఇప్పటి వరకు డబ్బులు వేసిరు వాళ్ళ ఖాతాల్లో, దయచేసి ఈ ప్రభుత్వం అన్ని వివరాలు ఒక పేపర్ రూపంలో, ఒక పత్రం రూపంలో బయట పెట్టాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ, డెఫినెట్గా ఈ ప్రభుత్వం యొక్క పరిస్థితిని, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని తెలంగాణ ప్రజలు గమనించిర్రు, ఆలోచించిర్రు, అర్థం చేసుకున్నారు. ఎక్కడైనా ఇంత తక్కువ సమయంలో, కేవలం ఒక పదిహేను ఇరవై ముప్పై రోజుల సమయంలోనే ప్రభుత్వం పైన ప్రజలు ఈ రకంగా మాట్లాడడం అనేటటువంటిది అసలు ఎక్కడ కూడా జరగదు. మొట్టమొదటిసారి ఇక్కడ తెలంగాణలో జరుగుతూ ఉంది. దానికి ఇప్పటికైనా వీళ్ళు వాస్తవ పరిస్థితిని అర్థం చేసుకొని కాలయాపన చేయకుండా, కప్పిపుచ్చే ప్రయత్నాలు, తప్పించుకునే ప్రయత్నాలు చేయకుండా ప్రజల కోసం మీరు ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చాలి, ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో నెరవేర్చాలి. ప్రజాపాలన అని ఏదైతే మీరు ఒక మంచి పేరు పెట్టిర్రో దాన్ని